మహిళల అభివృద్ధి కోసం టీడీపీ ఎంతో కృషి చేస్తుందని విశాఖ జిల్లా మహిళా అధ్యక్షురాలు అనంతలక్ష్మి అన్నారు. మహిళలను గౌరవించే ఏకైక పార్టీ టీడీపీ అని అన్నారు. మహిళలను కించపరిస్తే ఏ స్థితికి చేరుకుంటారో వైసీపీని చూస్తే తెలుస్తుంది అన్నారు. టీడీపీతోనే మహిళలు రాజ్యాధికారాన్ని సాధిస్తారని అంటున్న జిల్లా అధ్యక్షురాలు అనంతలక్ష్మితో మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫేస్ టు ఫేస్.
మహిళలకు పెద్దపీట వేస్తూ ఎప్పుడు కూడా ముందుండే తెలుగుదేశం పార్టీ అయితే మహానాడు పండగ అయితే చేసుకోబోతుంది. తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం అభిమానులకు ఇది ఒక పండగ ఉంటుంది. దానికి సంబంధించి మినీ మహానాడు అయితే విశాఖపట్నం జిల్లా కేంద్రంగా జరుపుకున్నారు. దానికి సంబంధించి మహిళా అభిమానులు, మహిళా నాయకులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగితే తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అసలు ఎలా అనిపిస్తుంది మినీ మహానాడుకి ఎంతమంది జనం రావడం, ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది రావడాన్ని మీరు ఎలా చూడొచ్చు?
అసలు తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా పార్టీ అని అంటారు. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఏ టైంలో తెలుగుదేశం పార్టీని ప్రవేశపెట్టారు? పసుపు చొక్కాతో, పసుపు జెండాతో. మహిళ వంటింటికే పరిమితం కాదు, రాజకీయాల్లో కూడా ఉండాలి, మహిళకు ఆస్తిలో సమాన వాటా కూడా కల్పించాలనే మహానుభావుడు అన్న ఎన్టీఆర్ ఆ టైంలో ప్రవేశపెట్టిన దానికి ఈరోజు మహిళలు అంత అత్యధికంగా రా వస్తున్నారు అనడానికి విశేషం, విచిత్రం అంటే అది అన్న అన్న నందమూరి తారక రామారావు గారి వల్ల మహిళ బయటకు వస్తుంది. అలాంటి మహిళకి పెద్దపీట వేసి మహిళ అత్యున్నత స్థాయిలో ఒక పరిశ్రమలకి ఉండాలి అనే టైప్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ విస్తరిస్తుంది కాబట్టి మహిళ అత్యధికంగా బయటకు వస్తుంది. ఇవాళ మినీ మహానాడులో కూడా చూశారు, మహిళ తన ప్రాధాన్యత కోసం కాకుండా పార్టీ కష్టకాలంలో ఏ విధంగా పనిచేసిందో ఆ విధంగా కష్టకాలంలోని ఈ పార్టీని తరతరాలుగా ఉంటున్నటువంటి పార్టీని తలరాతను మారుస్తానని మూర్ఖులు అంటుండగా ఆ మూర్ఖులు తరివేయాలని కంకణం కట్టుకొని మహిళ బయటకు వచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి పనిచేసి రాక్షసును పంపించే విధంగా ఈరోజు చేశాం కాబట్టి మినీ మహానాడు ఇంత ఎత్తుగా భారీగా జరిగింది. అలాగే ఎవడైతే టీడీపీ పార్టీనే భూస్థాపితం చేస్తానన్నాడో వాడి తలరాతను మార్చే విధంగా కడపలో మా మహానాడుని చేస్తున్నామంటే మా దశ దిశ ఎవడూ మార్చలేడు. మారుస్తామని అన్నాడంటే వాడి దశ మార్చుకుంటున్నట్టు. అంతేకాదు, ఈరోజు మహిళలకి అత్యధిక ప్రాధాన్యత కల్పించే విధంగా మహానాడు కల్లా మహానాడు తర్వాత అయినా ఏదైతే మహిళ బయటకు వచ్చి పనిచేసి పార్టీ కష్టకాలంలో ఉందో, కష్టకాలంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక నామినేటెడ్ పదవిలో గుడి గుడిలో అవ్వచ్చు, లేకపోతే ఏదైతే నామినేటెడ్గా ప్రాతిపత్యం వహిస్తారో అన్నిటిలో కూడా వాళ్ళందరికీ స్థానం కల్పిస్తాదని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఎప్పుడైతే మహిళని పెద్ద స్థాయిలో చూపిస్తామో, మహిళని ఏడిపించకుండా ఉంటారో వాళ్ళు తొలతూగుతారు. గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అత్యధికంగా మహిళల్ని చాలా నీచంగా అసెంబ్లీలో కూడా మాట్లాడారు కనుకే ఈరోజు భూస్థాపితం అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
ఇది ఇక్కడున్న వాతావరణం. మహిషాసుర మర్దిని అనే విధంగా ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే గత పాలనను అయితే తిరగతొక్కడానికైతే మహిళలందరూ కంకణం కట్టుకొని తెలుగుదేశం వీర మహిళల కృషితోనే ఈ యొక్క పోరాటం జరిగిందని, మా యొక్క విజయంతో మరింత ముందుకు తీసుకెళ్ళడానికి అయితే తెలుగుదేశం ముందుకు వస్తుందనే విషయాన్ని అయితే ఈ మహానాడులో మరిన్ని కీలకమైన పదవులు మహిళలకు చేజిక్కుతాయనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో సూర్యప్రకాష్, rajnews, Visakhapatnam.